బాలు మీనా వాళ్ళైతే అసలు మా అమ్మ అన్ని లక్షలు ఇస్తానని ఎలా ఒప్పుకుందో నాకు అర్థం అవ్వడం లేదు. పార్లర్ అమ్మాయికి అంత డబ్బు ఎందుకు ఇచ్చిందో అర్థం అవ్వడం లేదు అనేది అంటూ ఉంటుంది. ఇక ప్రభావతి మేడపైకి అయితే వస్తూ ఉంటుంది. ఇక మీనా అయితే ఏముందండి, వాళ్ళ నాన్న అసలే మలేషియాలో ఉంటారన్నారు కదా, వాళ్ళ నాన్నని అడిగి ఇస్తుందేమో అనేది అంటూ ఉంటుంది ప్రభావతి గురించి మీనా ఊహించి. ఇక ప్రభావతి అయితే ఆ మాటలు విని అది నిజమే, మలేషియా గురించి అడిగితే బాగున్ను అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక మీనా అది అత్తయ్య గారు బయట ఉన్నారని తెలిసి రోహిణి వాళ్ళ నాన్న అడుగుతుందేమో డబ్బులు అనేది అంటూ ఉంటుంది. అతనైనా ఎలా ఇస్తారు అని అంటే ఇస్తారేమో, సాయం చేస్తారేమో అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి ప్రభావతి అయితే రోహిణి దగ్గరికి వెళ్ళి నువ్వు నాకు సాయం చేయాలమ్మా, మలేషియాలో ఉన్న మీ నాన్నకి ఫోన్ చేసి కొంత డబ్బు పంపించమను, మీ నాన్నకి ఈ డబ్బు పెద్ద లెక్కేం కాదు కదా అని అంటూ ఉంటుంది. నీకు చెప్పాను కదా ఆంటీ, మా నాన్నగారితో మాట్లాడనని చాలా రోజు మాట్లాడనని ఒట్టేసుకున్నాను అనేది అంటూ ఉంటుంది రోహిణి. ఆ మాటలకి నువ్వు మాట్లాడకపోతే నేను ఏమమ్మా, నేను మాట్లాడతాను, ఫోన్ చేయి, నేను మాట్లాడి నేను ఒప్పిస్తాను, నీకు నేను ఎంత సాయం చేశాను, నాకు ఈ చిన్న సాయం నువ్వు చేయలేవా అని ప్రభావతి అయితే రోహిణితో అంటూ ఉంటుంది. ఆ మాటలకి రోహిణి అయితే ఆంటీ నన్ను బాగా ఇబ్బంది పెట్టేస్తున్నారు, నేను మా నాన్నతో అస్సలు మాట్లాడను అనేది అంటూ ఉంటుంది. నువ్వేం మాట్లాడక్కర్లేదమ్మా, నేనే మాట్లాడతాను, నువ్వు జస్ట్ ఫోన్ చేసి నాకు ఇవ్వు చాలు అంతే అంటుంది ప్రభావతి. ఆ మాటలకి రోహిణి అయితే ఏం మాట్లాడాలో తెలియక అలా షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఈ ఒక్క సాయం చెయ్యమ్మా, నాకు ఇంకేం వద్దు అని అయితే ప్రభావతి అయితే రోహిణిని అడుగుతూ ఉంటుంది. టెన్షన్ పడుతూ ఉంటుంది రోహిణి.